వాలంటీర్ల వందనం ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు, గౌరవ శాసనసభ్యులు గడిగోద శ్రీకాంత్ రెడ్డి సార్ గారికి మరియు మిగతా టైం లేదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తాను. మిగతా మున్సిపల్ కౌన్సిలర్స్ అందరికీ మరియు మనల్ని ముందుండి నడిపిస్తూ ఉన్నారు, వెనుక ఉండి నడిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా మనకి తెలియకోకుండానే మనందరినీ మన వెనుకుండి నడిపిస్తూ ఉన్నటువంటి ఒకే ఒకరు ఎవరంటే మన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సారే. మెయిన్ చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్కరు కూడా మీరు ఎవరైనా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి. నేను చెప్పేది ఒకటే, కరోనా టైంలో లక్ష 2 లక్షలు తీసుకున్నటువంటి ఉద్యోగి కూడా రోడ్డు పైన చెప్పులు అమ్ముకునే స్థితిలోకి వచ్చినారు. కానీ మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి సార్ గారు 1వ తారీఖు అయితే 5,000 ఖచ్చితంగా మనకి ఇచ్చినారు. దాంతోనే మనం ఖచ్చితంగా పైకి వచ్చినాం. ఏ రోజుకైనా గుర్తుపెట్టుకోండి, ఇది ఒకటి మీ మనసులో గుర్తుపెట్టుకోండి కంపల్సరీ. ఇప్పుడు చెప్పేది ఏంటంటే, నెక్స్ట్ ఈ 50 రోజుల్లో ఎలక్షన్ కోడ్ అనేది వస్తుంది. అదేవిధంగా నేను ఈ అభివృద్ధి గురించి మాట్లాడడంలో ఒకటే మాట్లాడుతా ఉన్నాను. మనకి రాయచోటికి ఎప్పుడు జరగని అభివృద్ధి అనేది జరిగింది. మెయిన్గా చెప్పాలంటే ఇంతకుముందు చాలాసార్లు చెప్పినారు సార్ వాళ్ళంతా, ఎంపీ సార్ చెప్పినారు, అటు నుంచి మొన్న సభకు వచ్చినటువంటి అనిల్ సార్ కూడా చెప్పినారు. ఫైల్స్ అన్ని సంఖ్యలో పెట్టుకొని 30 రోజులు ఉంటే 30 రోజులు కూడా జగన్ సార్ దగ్గర తిరుగుతా ఉన్నారు మన ఎమ్మెల్యే శ్రీకాంత్ సార్ అని చెప్పి. అదైతే నాకు బాగా నచ్చింది. నచ్చిందని కాదు, టీవీలో ప్రతిసారి నేను న్యూస్లో చూస్తూనే ఉంటాను. సార్ మన జగన్మోహన్ సార్ పక్కన దగ్గరే ఉంటారు మన శ్రీకాంత్ రెడ్డి సార్. అయినా ఈ ప్రతిపక్షాలు కూడా అలాగే కుట్రలు కుట్రలు చేసుకుంటా జగన్ సార్కి అతీత బంధువు, ఏదే నమ్మిన బంధువు ఏదేదో చెప్పుకుంటా వచ్చారు. కానీ అవన్నీ కాదు. కానీ ఆయన కుటుంబానికి అయితే చేసుకోవాలా మన శ్రీకాంత్ రెడ్డి సార్ అయితే. మన ప్రజల కోసం, మన రాయచోటి కోసం మంచి జిల్లాను ఒకటి తీసుకొచ్చినారు. అదేవిధంగా ఈ 26 జిల్లాలలో రాయచోటిని నెంబర్ 1 జిల్లాగా చేస్తారని చెప్పి మేమైతే చాలా నమ్మకంగా ఉన్నాం, నమ్ముతా ఉన్నాం. మీ వెంటే నడుస్తాం సార్ అని గట్టిగా చెప్తా ఉన్నాను సార్ నేనైతే. అదేవిధంగా ఇంకొక విషయం సార్, మేము జన సైనికులం, నిజమా కాదా? మేము జన సైనికులం. మేము మన జగనన్న సార్ నమ్ముకున్నటువంటి జగన్ సైనికులం. కాబట్టి సార్, మాకు ఇంతకు ముందు మీరు ఒక శబ్దం చేస్తా ఉన్నాను సార్. 2019లో మీరు ఎలక్షన్లో జరిగినప్పుడు మేము లేము సార్. అప్పుడు మాకు తెలియదు, ఈ బాధ్యతలు అనేవి కూడా తెలియదు. కానీ ఇప్పుడు 2024లో ఎలక్షన్లలో మేమైతే మీ అందరికీ సపోర్ట్ ఉంటాం సార్. మేమైతే గట్టిగా సపోర్ట్ చేస్తా ఉన్నాం, శబ్దం చేస్తా ఉన్నాం సార్. మేమందరం 2024లో మంచి మెజారిటీతో మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పి మా వాలంటీర్ల తరఫున నేను సిద్ధంగా ఉన్నాను. మీరు సిద్ధమా?